2026 పురపోరులో భాగంగా జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ పురపాలక సంఘం కార్యాలయం నుండి METRO UDAYAM Live అందిస్తున్న డిప్యూటీ చీఫ్ ఓదెల సత్యనారాయణ.
కొన్ని మున్సిపాలిటీలలో నామినేషన్ల ప్రక్రియ కూడా పూర్తి కావచ్చింది. ఇప్పుడు పరిశీలన మాత్రమే జరుగుతుంది. ఫిబ్రవరి 3వ తారీఖు నాడు ఎన్నికల అభ్యర్థుల ప్రకటన కూడా ఉండబోతుంది. ఈ నెల 11న అన్ని మున్సిపాలిటీల్లో ఎన్నికల ప్రక్రియ అంటే ఎన్నికలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ ఏర్పాట్లు కూడా మరి ప్రతి మున్సిపాలిటీలో వార్డుల రిజర్వేషన్లు, మరి పోలింగ్ స్టేషన్లు, మరి ఎన్నిక నామినేషన్ల కేంద్రాలు కూడా అధికారులు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం వరంగల్ ఉమ్మడి జిల్లా జనగామ జిల్లాలోని స్టేషన్ ఘనపూర్ మున్సిపాలిటీ గ్రామంలో ఉన్నాము. గతంలో స్టేషన్ ఘనపూర్ గ్రామ పంచాయతీగా ఉండేది. మరి ఈ మధ్య కాలంలోనే స్టేషన్ ఘనపూర్ కూడా మరి షాగల్ శివునిపల్లి గ్రామాన్ని కలిపి ఒక మున్సిపాలిటీగా మరి ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసింది. ఈ మొట్టమొదటిసారి ఈ మున్సిపాలిటీకి ఎన్నికలు రేపు 11వ తేదీన జరగబోతున్నాయి. మరి రసవత్తర పోరులో మరి స్టేషన్ ఘనపూర్ ఎన్నిక కాబోతుందని చెప్పవచ్చు. ఎందుకంటే చైర్మన్ అనేది ఎస్సీ రిజర్వేషన్ అయింది. దానికి ఆశావాహులు అనేకంగా పోటీలో ఉన్నట్టు తెలిసింది. మరి ఆ వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఘనపూర్ మున్సిపాలిటీలో 18 వార్డులు ఉన్నాయి. ఇందులో 36 పోలింగ్ స్టేషన్లు, ఓటర్స్ వచ్చేసి 18,550 మంది ఉన్నారు. ఇందులో పురుషులు వచ్చి 8,913 కాగా స్త్రీ ఓటర్లు వచ్చేసి 9,636, అదర్స్ ఒకటి ఇలా ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. ఈ ఎన్నికల ప్రక్రియ సజావుగా సాగడానికి ఇటు జిల్లా అధికార యంత్రాంగం కావచ్చు, పోలీసు యంత్రాంగం కావచ్చు, కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే కోడ్ ఆఫ్ కండక్ట్, ఎన్నికల కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా మరి ఇప్పుడు ఈ స్టేషన్ ఘనపూర్ ఈ ప్రాంతం అంతా ఉన్నది. మరి ఎక్కడ కూడా అంటే 144 సెక్షన్ కూడా అమల్లో ఉన్నట్టు మనకు కొంత సమాచారం ఉంది. అంటే ఏదైనా కూడా పోలీసు వారి ముందస్తు లేకుండా అంటే జనం గుంపులుగా ఉండడం కావచ్చు, ఏదైనా సభలు సమావేశాలు పెట్టడం కావచ్చు చేయవద్దనేది ఒక సమాచారం. ఏది ఏమైనప్పటికీ మొట్టమొదటిసారి ఒక గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీగా ఎదిగిన క్రమంలో మరి ఘనపూర్ రాజకీయాల్లో ఒక చర్చాంశంగా మరి ఎన్నికలు అయితే కాబోతారని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీనివాస్తో మెట్రో ఉదయం డిప్యూటీ చీఫ్ సత్యనారాయణ.